హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ఇక సంక్రాంతి సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు విద్యాశాఖ తీపి కబురు అందించింది. 2026 సంవత్సరానికి సంబంధించి సంక్రాంతి పండుగ సెలవులను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ ఏడాది జనవరి 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు వరుసగా, అంటే 7 రోజుల పాటు సెలవులు అమల్లో ఉండనున్నాయి. రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ డాక్టర్ ఈ నవీన్ నికోలస్ ఈ మేరకు ఉత్తర్వులు విడుదల చేశారు. ప్రభుత్వ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జనవరి 10, అంటే శనివారం నుంచి సెలవులు ప్రారంభమవుతాయి. జనవరి 14వ తారీఖున భోగి, 15వ తారీఖున సంక్రాంతి మరియు 16వ తారీఖున కనుమ పండుగలు అయితే ఉన్నాయి. సాధారణంగా కనుమ రోజున ఐచ్ఛిక సెలవు అయితే ఉన్నప్పటికీ విద్యార్థులు తమ స్వగ్రామాలకు వెళ్లే సౌకర్యార్థం 16వ తేదీ వరకు పూర్తి సెలవులు పొడిగించారు. పండుగ సెలవుల అనంతరం జనవరి 17వ తారీఖున అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఇక ఇంటర్మీడియట్ బోర్డు కూడా పాఠశాలల మాదిరిగానే సెలవులను అమలు చేయాలని నిర్ణయించింది. అయితే జనవరి 17వ తారీఖున తరగతులు ప్రారంభమైన వెంటనే ప్రాక్టికల్ పరీక్షల సన్నద్ధతపై దృష్టి సారించాలని బోర్డు సూచించింది. ఇక సెలవుల్లో ప్రత్యేక తరగతులు నిర్వహించే ప్రైవేటు పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ హెచ్చరించింది. జిల్లా విద్యాశాఖ అధికారులు దీనిపై ప్రత్యేక పర్యవేక్షణ ఉంచనున్నారు. పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు ఇదే విధమైన సెలవుల షెడ్యూల్ అయితే ఉంది. అక్కడ కూడా జనవరి 10 నుంచి 16 వరకు సెలవులైతే ప్రకటించారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే సమయంలో సెలవులు ఉండటంతో రవాణా వ్యవస్థపై ఒత్తిడి పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక దీనిని దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ ప్రత్యేక బస్సులను కూడా నడపాలని యోచిస్తుంది.